తెలుసు. రామ్ చరణ్, అల్లు అర్జున్ కానీ, పవన్ కళ్యాణ్ కానీ అందరూ కష్టపడి అయ్యారు స్టార్లు. మహేష్ బాబు కానీ ప్రభాస్ కానీ వాళ్ళు ఎన్నెన్నో కష్టాలు పడితేనే స్టార్లు లేరు. ఈజీగా కాల. నా అభిమానంతో నేను చెప్పినా అది వస్తుందో రాదో మనమేం చేయలేం. ఇప్పుడు మనం ఒకరిని ఎంకరేజ్ చేయాలి, డిస్క్రైబ్ చేయకూడదు, తప్పే కదా. ఇప్పుడు ఒక మనిషి దారిని పోతుంటే అవునయ్యా నువ్వు జీవితంలో పైకి వస్తావు కరెక్ట్గానే, నువ్వు రావు, నీ జీవితం అంతే, నువ్వు బతికిన రోజులు పేదోడివి, నేను మాత్రం డబ్బునోడిని. సినిమా ఇప్పటికీ ఆడుతుంది, చాలా బాగా ఆడుతుంది సినిమాని. పుష్ప సినిమాని చూడనోడైతే లేడు ఎవడు, అందరూ తగ్గేదిలే అంటారు, చిన్న పిల్లడు కూడా.
ఆహా! 20 మినిట్స్ పార్ట్ కట్ చేసింది ఎందుకు? లాగ్ ఉంది కదా కట్ చేస్తారు.
అదే లేక ఉందని కట్ చేశారు, మళ్ళీ దాన్ని యాడ్ చేస్తున్నారు అంతే.
మరి ఇప్పుడు మళ్ళీ ఎందుకు యాడ్
ఎందుకు యాడ్ చేస్తున్నారంటే కొద్దిగా సినిమా సంక్రాంతికి ఆదరిస్తారని.
అది మరి సినిమాని మళ్ళీ ఏంటి పుష్ప మళ్ళీ రిలీజ్ చేస్తున్నారంట 20 నిమిషాలు యాడ్ చేసి గేమ్ చేంజర్ పోటీనా?
లేదు లేదు, అలాంటివంటూ ఏమీ లేదు. సినిమాలు అనేటివి ఏందంటే ఎందుకు చేస్తారంటే అది వినోదం కోసం, ప్రజల కోసం. సినిమాలు చేసేది డైరెక్టర్ ప్రజల కోసం, పేద ప్రజల కోసం చేస్తారు ముఖ్యంగా. అది మనకు తెలుసు అందరికీ. పుష్ప సినిమా కూడా ఎందుకు చేస్తున్నారని ఇంకొద్దిగా అంటే జనాలు దాన్ని ఆదరిస్తున్నారని, అభిమానిస్తున్నారని చేస్తున్నారు అంతే. అంతేగాని సినిమా చేసేది వాళ్ళ కోసం ఇంకేదైనా పోటీ కోసం కాదు. వాళ్ళందరూ బాగుండాలి, సినిమాలో ఉండే వాళ్ళందరూ బాగుండాలి.
అంటే అంటే మెగా ఫ్యామిలీలో పోటీ వల్ల
నేను మెగా ఫ్యామిలీ మొత్తం ఫ్యాన్ని, అల్లు అర్జున్ కూడా ఫ్యాన్ నేను, అల్లు అర్జున్ కూడా ముఖ్యంగా ఫ్యాన్నే, మెగా ఫ్యామిలీ ఫ్యాన్నే, అల్లు అర్జున్కి ఇంకా ఫ్యాన్ని, అదనమాట పెద్ద ఫ్యాను.
అంటే కావాలని రిలీజ్ చేస్తున్నారు ఇప్పుడు అని చెప్పి అంటున్నారు అందరూ.
అబద్ధం అబద్ధం, కావాలనే అయితే చేయట్లే. అది ఏంటంటే సినిమా బాగా ఆడింది, ఇప్పటికీ 2000 కోట్లు దాకా ఉంది, ఇంకొద్దిగా ఎక్కువ వస్తుంది. పైగా ఏంటంటే సినిమాకి ఎక్కువ డబ్బులు ఇస్తే ఏముంది, పేదవాళ్ళకి సహాయం చేయొచ్చు
మరి నువ్వు 50,000 కోట్లు laksha kotlu అన్నావు, అదేమైంది?
అంటే వస్తుందని. అదే అంటే ఆ సినిమా ఎట్రా తమ్ముడు ఈ పక్కన అరే చేశారా.
అంటే నువ్వు బౌన్సర్లను పెట్టుకొని తిరుగుతున్నట్టు నీ బాడీ గార్డ్.
ఏమైంది?
ఇంకోటి ఏంటంటే నేను ఎందుకు చెప్పానంటే అభిమానంతో చెప్పినా, నా అభిమానంతో నేను చెప్పినా అది వస్తుందో రాదో మనమేం చేయలేం. ఇప్పుడు మనం ఒకరిని ఎంకరేజ్ చేయాలి, డిస్క్రైబ్ చేయకూడదు, తప్పే కదా. ఇప్పుడు ఒక మనిషి దారిని పోతుంటే అవునయ్యా నువ్వు జీవితంలో పైకి వస్తావు కరెక్ట్గానే, నువ్వు రావు, నీ జీవితం అంతే, నువ్వు బతికిన రోజులు పేదోడివి, నేను మాత్రం డబ్బునోడిని, నువ్వు కర్మలో కాలరా అని ఓడు అనుకుంటాడు.
కానీ నువ్వు ఎంకరేజ్ చేసినట్టు లేదు కదా, ఎగతాళి చేసినట్టు ఉంది నీ మాట.
మనం ఏం చేద్దాం దానికి? ఎవడేమని అంటాడు. అది ఇప్పుడు 10 మంది పేదవాళ్ళకే భోజనం పెడితే దాంట్లో విషం కలిపేశాను అంటారు. ఎవడని అంటాడు అట్లంతే, ఓయమ్మ అదంతేనయ్యా విషం ఉంది దాంట్లో అని అంటాడు.
అనుకునేటప్పుడు అనుకునేటప్పుడు ఎంత అయితే అనుకోవడం ఎంతైనా అనుకోవచ్చు.
తప్పది అనుకుంటాడంటే అనేవాడు ఏదైనా అంటాడు. ఒకడు వస్తాడు ఏమంటాడు, ఇంకోడు వస్తాడు 10 లక్షల కోట్లు అంటాడు.
అంటే నీలాగా 50,000 కోట్లు, laksha kotlu.
ఇంకోడు వస్తాడు అసలు రామ్ చరణ్ గోపాల్ చరణ్, అదే రామ్ చరణ్ గేమ్ ఛాన్స్ సినిమా అసలు ఆడదు అంటాడు ఒకడు. కాదుగా, ఆడతలా అంతే కదా. ఇప్పుడు ఒకడు వచ్చి ఏమంటాడు, నేను పదవులోకి వస్తే పేదరికం లేకుండా చేస్తా అంటాడు.
ఈ పుష్ప
మరి పేదరికం పోలేదుగా, దేశంలో అట్టే ఉందిగా.
ఈ 20 నిమిషాల సినిమా అప్పుడు ఎందుకు పెట్టలేదు, ఇప్పుడు ఎందుకు పెడుతున్నారు అనిపిస్తుంది.
ఇది అంతే.
అసలు బాగోలేదన్నా కదా పార్ట్ తీస్తారు, అంటే ల్యాగ్ వస్తుందనే కదా తీస్తారు ఆ పార్ట్ మరి.
అది ఎందుకు పెడతారంటే సినిమా హైప్ కోసమే కదా. సినిమా ఇప్పుడు కాదు కాదు, తప్పది. సినిమా ఇప్పటికీ ఆడుతుంది, చాలా బాగా ఆడుతుంది సినిమాని. పుష్ప సినిమాని చూడనోడైతే లేడు ఎవడు, అందరూ తగ్గేదిలే అంటారు, చిన్న పిల్లడు కూడా.
ఆహా! 20 మినిట్స్ పార్ట్ కట్ చేసింది ఎందుకు? లాగ్ ఉంది కదా కట్ చేస్తారు.
అదే లేక ఉందని కట్ చేశారు, మళ్ళీ దాన్ని యాడ్ చేస్తున్నారు అంతే.
మరి ఇప్పుడు మళ్ళీ ఎందుకు యాడ్
ఎందుకు యాడ్ చేస్తున్నారంటే కొద్దిగా సినిమా సంక్రాంతికి ఆదరిస్తారని అభిమానులు ఆయనకు కూడా ఉన్నారు.
అది మరి సినిమాని మళ్ళీ
నేను కూడా మెగా ఫ్యామిలీ ఫ్యాన్ని, ముఖ్యంగా అల్లు అర్జున్ ఫ్యాన్ని. నేను కూడా, నేను అల్లు అర్జున్ నేను ఫ్యాన్నే.
నేను ఊరికి అల్లు అర్జున్ గారికి వదిలేసి మెగా ఫ్యామిలీ ఫ్యాన్ అయిపోయి అల్లు అర్జున్ సపరేట్ అంటే జరగదు. అది
టాలెంట్ ఒక్కటి ఉంటే చాలు, డిసిప్లిన్ కూడా ఉండాలని మన చిరంజీవి గారు
ఉండదా? అందరు అంటారు. ఆయన పెద్ద ఆయన చెప్పాడు డిసిప్లిన్ నిజ జీవితం అందరు కావాలని. వాళ్ళు డిసిప్లిన్ ఉన్నారు కాబట్టి రామ్ చరణ్ కానీ అల్లు అర్జున్ పెద్ద పెద్ద స్టార్ లేరు. వాళ్ళకి డిసిప్లిన్ ఉంది కాబట్టి వాళ్ళు ఎంత కష్టపడారు తెలుసు. రామ్ చరణ్, అల్లు అర్జున్ కానీ పవన్ కళ్యాణ్ కానీ అందరూ కష్టపడి అయ్యారు స్టార్లు. మహేష్ బాబు కానీ ప్రభాస్ కానీ వాళ్ళు ఎన్నెన్నో కష్టాలు పడితేనే స్టార్ లేరు. ఈజీగా కాల, వాళ్ళు ఎంతో కష్టపడితేనే అయ్యారు.
ఓకే.
కాబట్టి ఏంటంటే సినిమా హీరో అవ్వడం అంత ఈజీ ఏం కాదు అందరికీ.
ఇంతగా బ్లాక్ బస్టర్ సంక్రాంతి బ్లాక్ బస్టర్ ఏ సినిమా?
ఖచ్చితంగా అన్ని సినిమాలు బ్లాక్ బస్టర్ అవ్వాలి, అది తప్పది. ఒక సినిమా ఆడాలి ఇంకో సినిమా ఆడాలి తప్పది. చిత్ర పరిశ్రమ మొత్తం బాగుపడాలి,
ఒక సినిమా కొడుతుంది కదా, 3 సినిమాల కంటే ఒక సినిమా కొడుతుంది కదా. 3 ట్రైలర్స్ చూశారు.
అది తప్పది. ఈ సంక్రాంతికి 3 సినిమాలు బాగా ఆడతాయి. నేను వెంకటేష్ గారికి చిన్నప్పటి నుంచి ఫ్యాన్ని, బాలకృష్ణకి ఫ్యాన్నే, అలాగే రామ్ చరణ్ గారికి కూడా నేను పెద్ద ఫ్యాన్ని.
బోండాలు బోండాలు.
కాబట్టి అన్ని సినిమాలు ఆడాలి.
ఇంకా చివరిగా బాలకృష్ణ గారు దబిడి దిబిడి సాంగ్ గురించి ఒక మాట.
అదే దాని గురించి చెప్పాలి. ఇంకా దబిడి దిబిడి వాయించేస్తాడు అంతే, వెనక ముందు కింద పైన తీయాలి తీయాలి, అలాగా తీయాలన్నమాట.
ఓకే.
అలా తీస్తేనే దేశం మారుతుంది తెలిసి చెప్పారు అందరూ, నేనే కాదు అందరూ అన్నారు బాలకృష్ణ అలాగే చేస్తాడని. ఒకడెవడు వచ్చి గొడవ పడ్డాడు.
అవును, ఇంకొకటి బాలకృష్ణ గారు సినిమాల్లో ఒకప్పుడు బి గోపాల్ గారి సినిమాల్లో తొడగొడితే ట్రైన్ ఆగేది, అవన్నీ ఇప్పుడు మిస్ అవుతున్నారా? ఇప్పుడు ఉండట్లేదు కదా సినిమాల్లో అయ్యి.
వస్తాయేమో చెప్పలేం కదా. ఈ సినిమాలు వస్తాయి, ఈసారి తొడగొడితే ఫ్లైట్లో కూలిపోతాయి అంతే అంతే.
చెప్పండి. ఉంది
ఆ తొడగొట్టేది ఏదో నా రిక్వెస్ట్ ఏంటంటే ఒకటే బాలకృష్ణని
అంటే అది అప్పట్లో బాగా ఎంజాయ్ చేసేవారు జనం, ఇప్పుడు అవి లేవు కదా, బాగా తగ్గించారు.
చేసాం, ఇప్పుడు చేయట్లేదు కదా.
అంటే ఇప్పుడు ఎమ్మెల్యే అయినా కదా కొంచెం తగ్గి
మళ్ళీ పెట్టాలంటే
అదే అదే కనీసం సినిమాలో ఉన్న కాస్త దేశంలో పేదరికం లేకుండా చూపిస్తే నాకు అదొక హ్యాపీ. నా బాధ అంతే నాది.
అంటే గాల్లో హీరో కొడితే గాల్లోకి నలుగురు ఎగరడం అవన్నీ సీన్లు అవి తగ్గిపోతుంది కదా,
ఈసారి కొట్టాడంటే 50 మంది
హెలికాప్టర్ ఎగురుతుంది.
ఫైట్లు అవన్నీ.
కూడా ఎగరతారు.
ఈసారి తొడగొడితే హెలికాప్టర్ ఎగురుతుంది.
ఎగరుతుంది, రాకెట్ కూడా ఎగరుతుంది. నీకెందుకు, నీకెందుకయ్యా, నీకేందయ్యా?
Okay okay, thank you.